జోరుగా తెలుగుదేశం పార్టీ ప్రచారం. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని దళిత ఆత్మబంధువు ఇండియన్ గ్యాస్ మేనేజర్ కృష్ణ, పంతొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ నాగరాజు, తెదేపా నాయకుడు రామాంజనేయులు ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఎన్నికల ప్రచారం కొనసాగింది. ఈ సందర్భంగా కృష్ణ మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పరిపాలనలో దళితులను విస్మరించరాదని మండిపడ్డారు. ప్రస్తుతం జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో ప్రజలు ఆదరిస్తున్నారు. ఎస్సీ ఎస్టీల అందాల్సిన సబ్సిడీ ఇవ్వకుండా మోసం చేసిన జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని ఆయన వ్యక్తం చేశారు. జరగబోయే ఎన్నికల్లో ప్రజలు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారన్నారు. జగన్ దుష్టపాలనను బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని అన్నారు.
ఇది రెండోసారి నేను రావడం ఇక్కడ. ప్రతి ఇంటింటికి వెళ్ళినాము. ప్రతి ఇంటిలోన టీడీ టీడీపీకే మేము వేస్తామని చెప్తున్నారు. టీడీపీనే బలపరుస్తామని టీడీపీనే బలపరుస్తామని ప్రతి ఇంటిలోన చెప్తున్నారు. కాబట్టి కాలవ శ్రీనివాసులు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని వీళ్ళు మాటిచ్చినారు. కాబట్టి ఇంకోసారి కూడా మేము తిరిగి ఇక్కడ బలోపేతం చేసి నైన్టీన్త్ వార్డులోన అత్యధిక మెజారిటీతో కాలవ శ్రీనివాసులు గారిని గెలిపించి గెలిపించుకుంటారని వీళ్ళందరికీ మాటిస్తున్నాం.